రైతులకు ఒక అద్భుతం చూపిస్తూ ఉన్నారు.
ఫుల్ డీప్ అనాలిసిస్ చేశాను. కృష్ణ గారి లైన్ ఒకటి, ఒక పుంజు 5 పెట్టలు తీసేసి
ఇక్కడ పెంచేది జాతి ఏంటండి ఇది?
5 సపరేట్ బ్రీడర్లు, 5 సపరేట్ అవునండి, ఆల్మోస్ట్ వచ్చినాయి.
ప్రొడక్షన్ ఏరియాలో ఉన్నాం మనం. ఆల్మోస్ట్ వచ్చినాయి.
300 పిల్లలు వచ్చేసినాయండి. మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో అడుగు పెట్టాలనుకునే రైతాంగానికి దిక్సూచిలా నిలుస్తోంది ఈ క్షేత్రం. ఎంచుకున్న రంగంలో ఎలా ముందడుగు వేయాలో దిశానిర్దేశం చేస్తుంది ఈ క్షేత్రం. 5 ఎకరాల మామిడి తోటలో ఓవైపు ఫ్రీ రేంజ్ పద్ధతిలో కోళ్లను పెంచుతున్నారు. ఒక ప్రత్యేక విభాగంలో నాటు పుంజులను పెంచుతున్నారు. అలాగే ఒక ప్రత్యేక షెడ్లలో ఈ పొట్టి మేకలు అంటే బ్లాక్ బెంగాల్ మేకలు, సూర్తి మేకలను పెంచుతూ ఉన్నారు. మరో ప్రత్యేక విభాగంగా పందుల పెంపకం అనేది పకడ్బందీగా జరుగుతుంది. పూర్తి బయోసెక్యూరిటీ పద్ధతుల మధ్య పటిష్టమైన ప్రణాళికతో కొనసాగుతోంది ఈ ఫామ్. ఈ ఘనతను సాధించింది ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఓవైపు ఓ ప్రముఖ కంపెనీలో డైరెక్టర్గా కొనసాగుతూనే వ్యవసాయంపై మక్కువతో తన ఆసక్తికి ప్రాణం పోశారు ఈ యువ ఇంజనీర్ సుంకర రామకృష్ణ. ఇది ఏ ఒక్క రోజులోనూ సాధించిన ఘనత కాదు. దాదాపు 2 సంవత్సరాలుగా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలపై జరిపిన అధ్యయనాన్ని కార్యరూపానికి తీసుకొచ్చి ఒక ప్రత్యక్ష రూపం కల్పించారు ఈ యువ ఇంజనీర్. ఈయన కృషి ఇప్పుడు శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడున్న ప్రతి రంగం కూడా రైతుకు అత్యంత ఆదాయాన్ని తెచ్చిపెట్టేది. ఏలూరు జిల్లా నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఈ యువ ఇంజనీర్ అనుభవాలను వరుస కథనాలతో Karshaka Mitra మీ ముందుకు తెస్తుంది. చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది మామిడి తోటల్లో దిగుబడి తగ్గిపోయిందని రైతులు నిరాశ వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ యువ ఇంజనీర్ సుంకర రామకృష్ణ తోటలో మాత్రం మామిడి కాపు అనేది అత్యంత ఆశాజనకంగా ఉంది. కేవలం మామిడిపై ఆధారపడకుండా ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఒక ప్రత్యేక విభాగాలుగా విభజించి, అంటే పిల్లల కోసం ఒక షెడ్డు, అలాగే బ్రీడింగ్ కోసం మరో షెడ్డు, అలాగే పుంజుల కోసం మరో షెడ్డు, ఇలా వివిధ విభాగాలుగా విభజించి ఇక్కడ కోళ్ల పెంపకం అనేది చాలా పకడ్బందీగా బయోసెక్యూరిటీ పద్ధతుల మధ్య కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఒక బ్రీడింగ్ ఫామ్గా తీర్చిదిద్దారు రైతు రామకృష్ణ. వివిధ జాతుల కలయిక అనేది ఇక్కడ కనిపిస్తోంది. రాష్ట్రంలో పేరెన్నికగన్న జాతులతో పాటు మంచి లైన్ ఉన్న బ్రీడ్లను ఇక్కడ పెంచుతూ ఉన్నారు. ఈ సంపదను తోటి రైతులకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ నాటుకోళ్ల పెంపకం ఈ యువ ఇంజనీర్కి ఏ విధంగా లాభదాయకంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే రామకృష్ణ గారు.
నమస్తే ఆంజనేయులు గారు.
సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు మీరు, ఏసీ గదుల మధ్య మీ జాబ్ అంతా నడుస్తూ ఉంటుంది.
అవును.
మరి మీరు ఇప్పుడు వ్యవసాయంలోకి వచ్చి రైతులకు ఒక అద్భుతం చూపిస్తూ ఉన్నారు. ఏంటండి మీకు ఉన్న ఆసక్తి ఏంటి వ్యవసాయం పట్ల?
అంటే బేసిక్గా మనది వ్యవసాయదారు కుటుంబం. చదువుకుంటాం అంతా నూజివీడు, తర్వాత గుడ్లవల్లేరులో పాలిటెక్నిక్ చేశానండి కంప్యూటర్స్, తర్వాత పూనా వెళ్ళి ఇంజనీరింగ్ చేశాను. తర్వాత ఉద్యోగరీత్యా హైదరాబాదు అంతా బెంగళూరు, అంతా సాఫ్ట్వేర్.
సో సంపాదన పరంగా ఒక అద్భుతమే.
అద్భుతం, మంచి పొజిషన్లో ఉన్నానండి.
మరి వ్యవసాయంలోకి రావడంతో పాటు ఎండల్లో తిరగటం, మళ్ళీ ఈ యొక్క వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు కొత్తగా చూపించటం, అది మీకే సాధ్యమైనట్టు అనిపిస్తుంది. అది ఎలా సాధ్యమైందండి మీకు?
Thanks అండి. అదంటే అవుట్ ఆఫ్ ఇండియా కానీ బెంగళూరు అని హైదరాబాద్ అని ఆఫీస్ మధ్యలోనే ఎప్పుడు తిరుగుతూ ఉండేవాడు. ఈ సంహవ్ కరోనా మాకు హెల్ప్ చేసింది అనుకోవాలి. ఒకసారి కరోనా టైంలో ఇంట్లో ఉంటాం, ఆఫీస్ పని అవ్వగానే మోస్ట్ ఆఫ్ the time ఫ్రీగా ఉంటాం, ఆలోచించడం ఏంటి what is what అని. ఊళ్ళోకి మా బేసిక్గా మనం వచ్చింది పల్లెటూరు నుంచి కదండి. ఆ పల్లెటూరు వాతావరణం మనలో ఉంటుంది కదా, ఆ వాసన. మనం ఏదో చేయాలి సంథింగ్ అని చెప్పి ఆలోచనతో వచ్చిన ఐడియానే డిఫరెంట్ డిఫరెంట్ రీసెర్చ్ చేయటం మొదలెట్టాను.
సో కరోనా అనేది మనిషి జీవన గమనాన్ని మార్చింది అంటారు. సో అది ప్రత్యక్షంగా మీలో చూస్తున్నాం, ఎందుకంటే మీ ఆలోచన విధానాన్ని మార్చింది.
పక్కా మార్చిందండి చాలా అవును, ఎందుకంటే అప్పుడు దాకా ఒక్కొక్క మైండ్ సెట్లో ఉంటాం, ఒక ఆఫీసు, ఇల్లు, ఫ్యామిలీ అంతవరకు ఉంటాం. దాని నుంచి లేదు సంథింగ్ ఎల్స్ ఏదో చేద్దాం, ఓకే నాకు ఈ టైంలో ఈ ఏజ్లో కూడా లక్కీగా అనుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ కొంచెం ఏజ్ పెరిగినా మళ్ళీ ఇంత తిరగడు, ఇంత అధ్యయనం చేయలేమనిపించింది.
5 ఎకరాల మామిడి తోట మీది, కాపు చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
అవునండి.
అసలు నూజివీడు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా మామిడి తోటలు కాపు లేక బోసిపోతున్నాయి. ఎలా సాధ్యమైందండి మీకు ఇప్పుడు ఇది?
అవును. అంటే ఒకటండి, చుట్టూతా ఫెన్సింగ్ వేసేసి ఫ్రీ రేంజ్ చేద్దామని డిసైడ్ అయ్యాం కాబట్టి దాంట్లోనే కోళ్ళు మేకలు కూడా తిరగాలని చెప్పి ఏంటంటే ఆల్మోస్ట్ పద్దాక రోటావేటర్ వేసి 4-5 సార్లు దున్నిచ్చి వాటర్ ఎప్పటికప్పుడు ఫుల్గా పెడుతూ, ప్లస్ 20-20 ఆముద పిండి ఇట్లాంటి కొన్ని మినరల్ ఎరువులన్నీ కొంచెం గట్టిగా దట్టిగా వేసాము. అండ్ then కాపు కూడా కొంచెం పూత వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం టైం టు టైం మామిడి పరిశోధన కేంద్రం వాళ్ళు కానీ, మాకు తెలిసిన మా మామగారు వాళ్ళు వీళ్ళు కొంచెం మా నాన్నగారు వీళ్ళంతా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి డిలే తీసుకోకుండా ఎప్పటికప్పుడు పూత రాగానే వీక్లీ బై వీక్లీ మందులు కొట్టడం వల్ల కొంచెం ఆగిందండి మనకి.
నల్ల తామర పురుగు అనేది చుట్టేసింది మామిడి తోటలని.
అవును, అవునండి.
ఒకవైపు మిరప రైతు నష్టపోయాడు, మళ్ళీ మామిడి తోటల మీద ఆశించింది.
అవునండి.
దాన్ని ఎలా అధిగమించగలిగారు మీరు?
అదే అండి, మా ఇంటి మధ్యలో ఒక ఆయన ఎక్స్పర్ట్ ఒక ఆయన తెలిసి కొంచెం ఈ బయో మందులు ట్రై చేయి, నీమ్ ఆయిల్తో వస్తే కొంచెం 100% కంట్రోల్ చేయలేము కానీ but at least half of that, at least 50-60% control అవుతుంది అని. ఎందుకంటే మనం కంపెనీ ముందు వాళ్ళతో కూడా ఫోన్ చేసి మాట్లాడాను. తర్వాత అది ఇది బేరు చేసుకున్నాక ఓకే let's try ఈ బయో అంటున్నారు ఏదో నీమ్ ఆయిల్ ఒక వారం 10 రోజులు అట్లా చెట్టు మీద ఉంటుంది అంటున్నారు. సరే అది ఉంటే కొంచెం ఇది, and I think it showed some result to me.
ప్రత్యక్షంగా కనపడుతుంది కాపు అనేది. కొమ్మ చూడండి, దాదాపు ఈ కొమ్మకే దాదాపు 20 కేజీలు కాపు కనిపిస్తుంది.
అవునండి.
కలెక్టర్ ఇది.
అవునవును అవును
అలాగే ప్రతి చెట్టు కూడా బంగినపల్లి కూడా చాలా ఆశాజనకంగా ఉంది.
అవునండి. అవునండి.
ముంత మామిడి అన్నారు, అది చూస్తే కూడా చాలా బాగుంది.
అవును. అవునండి. అవును.
అన్నిట్లో కూడా కాపు చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
అవునండి. అవునండి.
ఒక మీరు కొత్తగా వ్యవసాయంలోకి వచ్చినా కూడా మీరు చేసిన విధానం చాలా ఆసక్తి కొలుపుతుంది.
అవునండి. మేబీ అదే ఉంటుంది. కొత్తగా వచ్చాం కదా, ప్రతి మాకు అనాలిసిస్ చేయటం, ఇది డీప్గా లోతుగా వెళ్ళటం మాకు అలవాటు కాబట్టి మేబీ ఇది కూడా ఆలోచించి కొంచెం డీప్గా ఆలోచించి ఎట్లా చేస్తే ఏంటి, ఏది కరెక్టు అని కొంచెం పెద్దవాళ్ళ సలహా తీసుకోవటం, ఎక్స్పీరియన్స్ వాళ్ళని తీసుకోవటం. అంటే ఎండ్ ఆఫ్ the day మనం 10 మందికి సలహా చేసుకున్న మనకి ఏది కరెక్టో మనం ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తగా విజయం సాధించాం.
మొత్తం మీద విజయం సాధించారు. అందుకనే వ్యవసాయం వృద్ధి పదంలో వెళ్ళాలంటే విద్యావేత్తలు ఉంటే కొంచెం అన్నీ బేరీజ్ వేసుకుని ముందడుగు వేస్తారని. ఇవాళ వ్యవసాయంలో రైతుకు ప్రతిదీ సవాల్ అయిపోతుంది, కొత్త కొత్త సమస్యలు వచ్చేస్తున్నాయి.
అది వాస్తవం.
సో అలాంటి సందర్భాల్లో కొంచెం చదువుకున్న వారు ఉంటే ఏంటంటే వాటిని అధిగమించే ప్రయత్నాలు చాలా వేగంగా చేస్తారని.
వాస్తవం అండి అది. మన సాధారణ రైతు గబకన ధైర్యం చేయాలంటే దాని మీదే వచ్చి దాని మీదే చూసుకుని దాని మీదే చేయాలండి. అక్కడ కొన్ని లోటుపాట్లు ఉంటాయి రైతుకి. మాకు కొంచెం వెసులుబాటు ఉంది కాబట్టి కొంచెం ధైర్యం చేసి ఓకే let's చూద్దాం అన్న ఆలోచనతో చేసాం. I think that made us success.
మామిడి సుమారుగా మీ 5 ఎకరాలకి సుమారుగా ఎన్ని టన్నులు వచ్చే అవకాశం ఉంటుందండి?
20 టన్నుల దాకా వస్తుందండి.
20 టన్నులు.
కొంచెం కోళ్ళు అవి తినడానికి వీలుగా కొమ్మల్లో తీసేసి నీట్గా చేసాం. సో దాంతో కొంచెం దిగుబడి తగ్గొచ్చు కొంచెం.
నాటుకోళ్ల పెంపకం అనేది చాలా ఆసక్తికరంగా ఉంది మీది. ప్రతిదీ కూడా చాలా పకడ్బందీగా చేశారు, సిస్టమేటిక్గా ఉంది మీది.
అవునండి.
అది చూద్దామండి, ఏ ఏ కోళ్ళు పెంచుతున్నారు చూద్దామండి.
అట్లాగే రండి.
రామకృష్ణ గారు, ఈ 5 ఎకరాల మామిడి తోటలో మొత్తం కూడా ఈ కోళ్ళు తిరుగుతుంటాయా?
చెప్పండి సార్. తిరుగుతాయండి. జనరల్గా కోడి ఎంత లాంగ్ ఎంత ఫ్రీగా తిరిగితే అంత మంచిగా ఉంటుంది అనేది. ఇదంతా
అసలు ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చిందండి నాటుకోళ్ళు పెంచాలని?
మా ఊరు చుట్టుపక్కల ఎక్కువగా పందెం, కోడి పందాలు వేయటం, కోళ్ళు ఇది చేయటం ఎక్కువ ఎక్కువ బాగుంది అని దీని మీద ఒక ఆల్మోస్ట్ ఒక 6 months to 1 year full deep analysis చేశాను.
సరదా.
అసలు ఏంటి ఈ కోడి పందాలు ఏంటి, ఏ కోళ్ళు ఏంటి, రకాలు ఏంటి మనకేం తెలియదండి. అన్నీ తెలుసుకుని ఎక్కడెక్కడ ఏది బ్రీడు, ఏది మంచి బ్రీడు, ఏ లైను ఏది పడితే బాగుంటుంది, ఫైటింగ్ ఏది బాగుంది అని చెప్పి కొంచెం అనాలిసిస్ చేసుకుని కృష్ణ గారి లైన్ అని ఒకటి తెచ్చామండి. చాలా మంచి బ్రీడ్ లైను.
ఇప్పుడు ఫామ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయండి మొత్తం?
ఇప్పుడు నా ఫామ్లో ఆల్మోస్ట్ ఒక 200 కోళ్ళు పైన ఉంటాయండి.
మొత్తం కొన్నాయేనా?
కాదండి, అసలు కొన్న ఏం లేదండి. ఒక పుంజు 5 పెట్టలు తీసి స్టార్ట్ చేశానండి. It's almost last year మేకి నుంచి అవి పిల్లలు పెడతాం, ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది.
మొత్తం ఈ డెవలప్ అయింది.
ఆఫ్టర్ డ్యూరింగ్ సమ్ టైమ్ అది సరిపోవట్లేదు ఇక. అండ్ we know and నాకు ఆ పిల్లల గ్రోత్ ఏదో నాకు ఇచ్చిన అయినా కానీ ఆయన అందరూ వచ్చి చూసి అబ్బా చాలా మంచిది అన్నాక ఇంకా దాన్ని ఎక్స్టెండ్ చేశాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకో బ్రీడర్ తీసుకుని మన ఇంట్లో ఉన్న ప్లేస్ సరిపోక ఇక తోట తీసుకుని తోటలో మొత్తం అంతా దేని దానికి సపరేట్గా ఇప్పుడు ఒక బ్రీడర్కి 5-6 పెట్టలేసి దానికి ఒక సపరేటు వలగట్టేసేసి అట్లా దేని దాని రోజు సాయంత్రం అట్లా వచ్చేసి గూళ్ళోకి వచ్చేస్తాయండి. ఇట్లా 5-6 బ్రీడర్లు ఉండండి మన దగ్గర, మంచి బ్రీడర్లు. ఒక రెండు రెండు బ్రీడర్లు ఇప్పుడు పక్కన ఉంచుతాం స్టాండ్ బైలో పుంజులు.
బ్రైడల్ అంటే పుంజులు.
ఎందుకంటే వీటిలో మనకు కావాల్సింది ఫైటింగ్ స్పిరిట్ ఎక్కువ ఫాస్ట్గా చేసేది, క్వాలిటీ ఉండాలండి. క్వాలిటీ బ్లడ్ లైన్ చాలా ఇంపార్టెంట్ అండి.
కోడి పెట్టల బరువు కూడా 2.5 నుంచి 4 కేజీల వరకు ఉంటున్నాయి జాతి పెట్టలు.
అవును అవును అవును
అలాంటి బ్రీడ్ అనేది మీ ఫామ్లో కనిపిస్తుంది.
అవును అవును.
ఏది తెచ్చినా అసిలే మూలం. అసలు మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారండి?
బేసిక్గా స్టార్ట్ అయ్యేది గుడ్డు కదండి. ఫస్ట్ ఒక బ్రీడ్, దానికి పెట్టలు ఏ రోజుకి ఆ రోజు వచ్చేసి మనకి గుడ్లు ఇక్కడ పెట్టేస్తాయండి.
ఎంత స్థలం కేటాయించారండి?
ఇది ఆల్మోస్ట్ ఒక ప్రతిదానికి ఒక 20 సెంటు ఉంటుందండి. ఎందుకంటే అది పుంజు ఎంత ఫ్రీగా తిరిగి పెట్టలను ఎంత ఫ్రీగా క్రాస్ చేయగలిగితే, తొగ్గలిగితే అంత క్వాలిటీ గుడ్డు వస్తుంది అనేది నాకు పెద్దలు ఇచ్చిన సలహా. అందుకనే చక్కగా చెట్లు 4-5 చెట్లు చుట్టూతో కలిపేసి నీడ ఉంటుంది, చుట్టూతా వలేసేసి దాంట్లో ఒక పుంజు 5-6 పెట్టలు దాంతోకి అవి ఫ్రీ రేంజ్లో వెళ్ళొస్తూ ఉంటాయి.
నీడ ఉంది చక్కగా.
వెళ్ళిపోయి లోన ఆటోమేటిక్గా గుళ్ళోకి వచ్చేస్తాయి సాయంత్రానికి.
సాయంత్రానికి ఆల్రెడీ 1-2 పెట్టలు.
అక్కడ గుడ్లు పెట్టాలన్నా మధ్యాహ్నం పూట వచ్చి దాంట్లో గుడ్లు పెట్టేస్తే ఇక్కడ మనం గుడ్లకి అక్కడ లోన టైర్లు అరేంజ్ చేసామండి.
ఇక్కడ పెంచేది జాతి ఏంటండి ఇది?
ఇది కోట్ డ్యాగ్ అండి, ఇది పుంజు.
పుంజు.
తర్వాత పెట్టలు డిఫరెంట్ డిఫరెంట్ పెట్టలు, సీతువా పెట్ట అని, డాగ, మైల, ఇట్లా దానికి సరిపడా రంగులు కాకి పెట్టలు చేసి.
పెట్టల వరకు చాలా హైట్ ఉన్నాయి అసలు.
అవునండి, ఇవన్నీ మొత్తం మన దగ్గర వచ్చిన పెట్టలేనండి. కృష్ణ గారి లైన్ నేను తెచ్చాను కదా, ఆ లైన్ నుంచి వచ్చిన పెట్టలే నా దగ్గర డెవలప్ అయిన పెట్టలే వేసి వేరే బయట నుంచి మంచి జాతి గల పుంజులు తెచ్చి వేస్తున్నామండి దానికి.
వేస్తున్నారు. వీటికి మేత అవసరాలు, తర్వాత నీటి అవసరాలు అంతా ఇక్కడే ఏర్పాటు చేస్తారు.
ఇక్కడ మొత్తం దీంట్లోనే ఉంటుందండి. మొత్తం అంతా సెక్యూర్డ్ అండి. మొత్తం సీసీటీవీతో మొత్తం ఆల్ కంప్లీట్ ఫామ్ అంతా సీసీటీవీ సెక్యూర్డ్ అండి.
ఎందుకంటే ఓపెన్ ఫీల్డ్, వాటికి ఆల్రెడీ షెడ్ ఉంది, చిన్న షెడ్డు ఉన్నాయి, ఆరే కాబట్టి ఇబ్బంది లేదు.
అవును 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 అవును
ఈ డాగా అన్నారు కదా, ఇది ఏమన్నా పందాలు కొట్టిందంటారు ఇంతకు?
అవునండి. కొట్టిందండి. ఇది 2 లక్షల పైన పందెం కొట్టిందండి. ప్రతి మన దగ్గర ఉన్న ప్రతి కోడి పెద్ద బరిలో పెద్ద పందాలు కొట్టిన కోళ్ళేనండి. నువ్వు ఒకసారి పెట్టిందని నువ్వు అది ఫెయిల్ అయిందంటే ఆల్మోస్ట్ నువ్వు 1.5 year to 2 years it's gone. So నువ్వు ఎంచుకునేది ఫస్ట్ పాయింటే చాలా కేర్ఫుల్గా ఎంచుకోవాలి. ఎందుకంటే నువ్వు కరెక్ట్ బీటర్ లేదనుకోండి, end of the day you don't have, అంటే రాదు.
పుంజుతో పాటు కోడిలో కూడా పౌరుషం ఉండాలి, దానికి కూడా జాతి లక్షణాలు ఉండాలి ప్రథమంగా.
ఉండాలి, అసలు ఉండాలండి. ఎందుకంటే అసలు పుంజు కన్నా ఎక్కువ క్వాలిటీస్ పెట్టలోనే ఉండాలండి. జాతి కోళ్ళు కాబట్టి ఎక్కువ గుడ్లు కూడా పెట్టవండి. దీన్ని 7, 8, 9 కూడా ఆపేస్తే మళ్ళీ కొంచెం టైం తీసుకుంటే మళ్ళీ పెడతా ఉంటాయి.
సుమారుగా సంవత్సరానికి ఎన్ని గుడ్లు పెడతాయండి?
ఒక 50, 60 దాకా పెడతాయి. మనకి గుడ్డు ఎక్కువ పెట్టిందని కాదండి, ఎంత క్వాలిటీ గుడ్డు ఎంత పెట్టింది అనేది మనకి ఇంపార్టెంట్. మన దొడ్డి సక్సెస్ అవడానికి ప్రధాన కారణం పెట్టలేనండి.
ఇంకో షెడ్ చూద్దామండి.
పుంజు రండి.
చాలా యాక్టివ్గా ఉంది కాకిడాగ.
అవునండి,
అది పెట్టలు కూడా విభిన్న కలర్స్లో ఉన్నాయండి.
అవునండి.
ఏంటండి ఇవి?
ఇది కాకిడాగేనండి, మంచి పందెం చేసిందండి, స్నేహితుడు ఇచ్చారండి. దానికి అట్లాగే 5 పెట్టెలు వేసామండి మనకున్న.
పందాలకి అంటే డబ్బే ప్రామాణికం.
అవునండి,
2000కి వేస్తారు, 2 లక్షలకి వేస్తారు.
అవునండి,
సో పెద్ద పందెం అంటే 2 లక్షలు 4 లక్షల పందెం అవ్వచ్చు, అంతేనండి.
అవునండి, అవునండి, అంతేనండి. పెద్ద పందాలకి వేసే పెద్ద కోళ్ళు.
ఈ కోడి కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి దీంట్లో ఉన్నాయి.
అవునండి. అదేంటంటే కోడి ఫైటుతో పాటు కలర్స్ కూడా చూస్తారనమాట.
చాలా ఎత్తు హైట్ ఉన్నాయి. అందులో అబ్రాస్ ఉంది, మామూలుగా నలుపు ఎరుపు ఉంది.
అవును, అవునండి. రసంగి ఉందండి, డాగా.
ఆ పెట్టల్లో ఆ పెట్టల రంగు ఈ రంగును బట్టి విభిన్నమైన జాతి వస్తుంది.
అవునండి, జాతి వస్తుంది. అవును,
ఇప్పుడు ఇక్కడ పెట్ట గుడ్డు పెట్టే గుడ్డుకు వచ్చింది.
గుడ్డుకు వచ్చిందండి అది. అవును,
సో మరుగు అనేది చాలా ముఖ్యం గుడ్డు పెట్టడానికి.
చాలా ఇంపార్టెంట్. అవును,
సో దానికి ప్రత్యేకించి ఏర్పాట్లు బాగా చేశారు మీరు.
అవును. టైర్ అట్లా వేసి ఇసుకేసామండి. సో దానికి అట్లా చక్కగా.
ఇదేం రంగు అండి?
ఇది కోడి పచ్చకాకండి, కాకి పెట్ట, సీతువా పెట్ట, అదేమో అబ్రాస్ పెట్ట వేసామండి దీనికి. ఇది సేమ్ ఇక ఈ ఆల్మోస్ట్ ఒక 20 yards 20 సెంట్లలో మొత్తం రౌండ్ ఇట్లా.
మళ్ళీ ఒక 20 సెంట్లు.
ఇది
ఎన్ని విభాగాలు ఉన్నాయండి ఇట్లా బ్రీడింగ్ ఫామ్?
ఇక్కడ ఐదు ఉన్నాయండి. 5 బ్రీడర్లకి 5 సపరేట్ బ్రీడర్లు, 5 సపరేట్ కోడిపెట్టలు.
5 పెట్టలు
యావరేజ్గా వృద్ధాన్ని నుంచి 2, 3 వస్తూ ఉంటాయి.
గుడ్లు వస్తాయి. సో మొత్తాన్ని పొదగేస్తారు మీరు.
ఇది అవునండి.
ఆ పొదగేసే విభాగం సెపరేట్ అండి,
అవును, పొదగేసే విభాగం సపరేట్ అండి.
చూద్దామండి.
చూద్దాం.
అత్యంత కీలకమైన ప్రొడక్షన్ ఏరియాలో ఉన్నాం మనం. ఇక్కడ మీరు ప్రత్యేకించి బయోసెక్యూరిటీ చాలా స్ట్రాంగ్ చేశారు.
అవునండి, అవునండి. మనం ఇప్పుడు చూసాం కదండి, అక్కడ గుడ్లు పెడతాయి కదా, ఆ గుడ్లు జాగ్రత్తగా తీసుకొచ్చి మనం ఇక్కడ పొదగేస్తామండి లోన. ఇది మొత్తం అంతా ప్రొడక్షన్ సెక్షన్ అండి. ఇది జాలీలు అన్నారు కదా మీరు, బేసిక్గా ఎందుకంటే అంటే మనకు పిల్ల ఇంపార్టెంట్ కదా మనకి అది. ఎందుకంటే మనకి కాకులు కానీ లేదంటే గద్దలు కానీ ఇవన్నీ పెట్టలు వచ్చి ఎత్తుకుపోయే మ్యాక్సిమం ఎత్తుకుపోతూ ఉండే. చూసాం 2-3 సార్లు చూసి ఓకే మనం పెంచేదే బ్రీడింగ్ పిల్లలు కదా, ఎందుకు ఎలా అని చెప్పి ఆలోచించి ఏమంటే ఈ నెట్ తీసుకొచ్చి పైన వేసామండి. ఇక్కడ ఒక పాక వేసేసి చిన్నది, దీంట్లో అంతా మొత్తం గుడ్లు పొదగేయటం. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు ఒక 45 days to 50 days ఏది కాకులు గద్దలు ఎత్తుకెళ్ళిన స్టేజ్ వరకు ఇక్కడ ఉంచేస్తామండి.
40 రోజుల వరకు అయిపోతాయి.
వ్యాక్సినేషన్స్ అన్నీ మొత్తం అన్నీ ఇక్కడ జాగ్రత్తగా అయిపోతాయి చేసేసి నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాం. ఇది మట్టుకు మెయిన్లీ పిల్లలు కనిపించడం.
ఈ జాలీ వేయడానికి ఎంత ఖర్చు అయిందండి మొత్తం దీనికి 20 సెంట్లకి?
విజయవాడ నుంచి తెచ్చానండి. ఇది కేజీ వచ్చి 330 రూపీస్ పడిందండి ఇది. సో అది కేజీ వచ్చి మనకి ఒక 60 అడుగులు వస్తుందండి. సో ఆల్మోస్ట్ 1 2 3 ఒక 10 కేజీలు తెచ్చుకుంటే మనకి ఎక్క తక్క సరిపోతుందండి.
సాధారణంగా నాటుకోడులు 21 రోజుల పాటు పొదుగుతాయి అంటారు.
అవునండి, అవునండి.
ఒక్కొక్క కోడికి ఎన్ని గుడ్లు వేస్తారండి మీరు?
మేము ఒక గుడికి అంటే ఎవరిష్టం వాళ్ళదండి. మేము మట్టికి 11 వేస్తామండి. ఇప్పుడు ఇది పిల్లలు వచ్చే స్టేజ్లో ఉందండి.
ఆల్మోస్ట్ వచ్చినాయి.
ఆల్మోస్ట్ వచ్చినాయండి.
పిల్లలు పొదిగిచ్చేటప్పుడు పెద్ద కోళ్ళని వేయకుండా పూరి పెట్టలు వేస్తూ ఉంటారు.
అవునండి, అవునండి.
ఈ పూరి పెట్టండి, పెద్ద కోడి
పూరి పెట్టానండి ఇది. బట్ ఒక పెద్ద నేను సలహా ఇచ్చానంటే పెద్ద పెట్టెలు కూడా వేసేయండి. కంటిన్యూస్గా మీరు గుడ్లు కంటిన్యూస్ తీస్తే అంత క్వాలిటీ గుడ్లు రావు. పొదగేసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేయటం వల్ల క్వాలిటీ గుడ్డు వస్తుంది దానికి.
ఎందుకంటే దానికి ఒక 40 రోజులు గ్యాప్ అనేది వస్తుంది ప్రొడక్షన్కి.
అవును, అవును, అవును. కొంతమంది ఏం సలహా చేస్తారంటే జాతి పెట్టలు కదా, గుడ్లు కంటిన్యూస్ తీయాలి, నీళ్ళల్లో పెట్టి ముంచేసి వేసేస్తే ఎమ్మటే వస్తుంది అంటారు. కానీ బట్ అది ఎందుకంటే మనకంత మనం ఆశించిన క్వాలిటీ రాదనేది మా
సాధారణంగా ఏంటంటే పెద్ద కోళ్ళు పొదిగిస్తే దాని బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి గుడ్డు పిల్లల్ని తొక్కేయటం, గుడ్డు పాడవటం ఇట్లా జరుగుద్దని చెప్తా ఉంటారు.
అవును అని అంటారండి. ఎందుకు ఇప్పుడు మేము మా దగ్గర వచ్చిన ఫస్ట్ కార్ పెట్టాము, మేము ట్రైల్ వేసామండి. చక్కగా 10 పిల్లలు చేసింది, బ్రహ్మాండంగా చూసుకుంటుంది. మాకు ఆ డౌట్ ఉండే, అయినా పైన ఎందుకంటే మా దగ్గర పూరి పెట్టల కూడా తెచ్చి వేస్తూ ఉంటాం, అయినా ఇది కూడా ట్రై చేద్దాం అని చెప్పి వేసాము అండి మనకి.
ఇది పెద్ద కోడే. ఇది పూరు పెట్ట సుమారుగా 4 4 8 10 గుడ్లు వేశారు దీనికి.
ఇది పెద్ద కోడే. 10 అంటే ఒకటి అది పోయిందండి ఒకటి.
11 ఒకటి పోయింది.
తొక్కేసి ఉంటుంది అది.
రామకృష్ణ గారు, ఈ సాధారణంగా ఈ పొదిగేటప్పుడు కోళ్ల పోషణ అనేది చాలా ముఖ్యం అని చెప్తారు.
అవునండి,
కనీసం రోజు ఒక గంట పాటు వాటికి రిలీఫ్ ఇవ్వటం, మేత వేయటం అనేది చేయాలంటారు.
అవునండి.
మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు?
వాస్తవం అండి. కొన్ని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సలహా ఇస్తూ ఉంటారు. ఒకసారి రోజు ఒకసారి తీయాలంటారు, కొంతమంది 2 రోజులకు ఒకసారి తీయాలంటారు. బట్ మేమైతే ఫస్ట్ ఇనీషియల్ డేస్లో రోజుకు ఒకసారి తీస్తాం, వెళ్ళిన కొంతకి కొంచెం తగ్గిస్తాం అనమాట. రోజు దాన్ని సపరేట్గా దాన్ని ఇట్లా చూసారు కదా, ఇది మొత్తం గేటు వేసేసి వదిలేస్తాం ఫ్రీగా. అది దాన్ని అట్లా ఓపెన్ చేసి ఉంచుతాము. మేత నీళ్లు చక్కగా దానికి కావాల్సినంత తిరిగి కాసేపు తిరిగి మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ వెళ్ళిపోయి దాని మీద కూర్చొని దాని మీద పొదిగేస్తాను.
పుంజుల ధరలు ఇవాళ వేలల్లో ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి.
అవును,
ఆ పెట్టలు కూడా మంచి జాతి పెట్టలు అనేవి పల్లెటూరులో లభ్యం కావట్లా.
అవునండి.
సో పెట్ట ధరలు ఎంత ఉంటాయండి సుమారుగా ఇప్పుడు?
అసలు చెప్పాలంటే మనం పెట్టాల్సిన ఖర్చు పెట్ట మీదేనండి. పుంజు మీద మనం ఎక్కువ లక్ష పెట్టి తెచ్చినా కానీ మనం చూసుకోవాల్సింది పెట్టే. ఫస్ట్ పాయింట్లో చెప్పేస్తే నేను 5 పెట్టలు తెచ్చాను, మంచి పెట్టలు ఏరుకుని మంచి హై రేట్లో తీసుకొచ్చామండి. ఎందుకంటే అప్పుడు నేను తెచ్చింది 50,000 పెట్టి తెచ్చానండి.
ఎంత పడిందండి? ఒక్కొక్క పెట్ట.
ఆ పెట్ట క్వాలిటీ వల్లే మాకు ఈ పిల్లలు అంత క్వాలిటీగా వస్తున్నాయి.
సో ఈ మొత్తం విభాగంలో దాదాపు ఇక్కడ ఒక 15 కోళ్ళ వరకు పొదగేసి ఉన్నారు.
అవునండి.
అలాగే బయట కూడా కొన్ని ఉన్నాయి.
అవునండి.
అంటే పిల్లలు వచ్చిన తర్వాత బయటికి వేస్తారండి?
అవునండి. ఒక పిల్ల వచ్చినాక ఈ దీంట్లో ఒక 3-4 రోజులు ఉంచేసండి. తర్వాత తీసుకొచ్చి ఇక్కడ బయట చెట్టు కింద పెడతాం. మళ్ళీ రోజు రోజు సాయంత్రం మళ్ళీ ఇంటి లోన తోలుతామండి. బట్ జనరల్గా ఏంటంటే ఇక్కడ దేని దానికి సపరేట్గా పెట్టేసేసి ఫ్రీ రేంజ్లో పిల్లలన్నీ వదిలేస్తాం. ఇట్లాగే మొత్తం తిరుగుతూ ఉంటాయండి, పెట్ట మొత్తం తిరుగుతూ ఉంటాయి.
మొత్తం వీటికి మేత యాజమాన్యం ఎట్లా చేస్తారండి పిల్లలకి?
పిల్లలకంటే అండి పుట్టిన ఫస్ట్ రోజు మట్టుకి ఏమంటే తాటి బెల్లం నీళ్లు పసుపు నీళ్ళు కలిపి 3 రోజులు పెడతామండి కంపల్సరీగా. తర్వాత నూక తవుడు కలిపిన చిన్న ఇది. తర్వాత కొన్ని కొన్ని రోజులు అయినాక పెట్టగంటలు అంటామండి, పెట్టగంటలు ఒకటి పెడతాము. తర్వాత రొయ్యి పట్టు ఒకటి చేస్తానండి. మా ఇక్కడ ఏలూరులో బాగా దొరుకుతుంది రొయ్యి పట్టు, అదొకటి వేస్తామండి పిల్లలకి. అండ్ then also మేము పురుగులు తయారు చేస్తామండి 2 రకాలుగా. ఒకటేమో పత్తిపిండి తీసుకుని పత్తిపిండిలో కొంచెం వాటర్ కలిపి ఒక 4-5 డేస్ అట్లా ఉంచామనుకోండి, దబరా గిన్నెలో దాన్ని పెడితే మంచి పురుగులు వస్తాయండి. దానికి మేము ఆ పురుగులు తిన్నాక పిల్లల్ని మంచి పుష్టిగా బాగా వస్తాం గమనించాం. అందుకు దాన్ని ఒకటి ఎక్కువ వాడుతున్నామండి. అమ్మాయిల మడ్డి ఉంది కదండి, మన ఇక్కడ జంక్షన్ మిల్ ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చాము. 2 డ్రమ్ములు తీసుకు టెస్టింగ్ కోసం తెచ్చాము. It's working fine. So మంచి చిన్న చిన్న ట్రైల్లో పెడతాం వల్ల ఏమవుతుందంటే అవి పురుగులు బాగా డెవలప్ అవుతున్నాయి.
డెవలప్ అవుతుంది.
అవి పిల్లలు తింటే మంచి పౌష్టికంగా పుష్టిగా చాలా బాగా గ్రోత్ వస్తున్నాయి.
పుష్టిగా. ఎన్ని రోజుల వరకు ఇస్తారు ఈ పురుగులు అనేవి?
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ 40 రోజులు కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నామండి.
సాధారణంగా ఈ కోడి పిల్లలకి వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు ఈ 40 రోజుల లోపు.
చాలా ఇంపార్టెంట్. అవునండి,
దాన్ని బట్టి తర్వాత దాని యొక్క మనుగడ ఉంటుందని చెప్తారు.
కరెక్ట్ అండి. అవునండి.
మీరు ఏ ఏ వ్యాక్సిన్లు వేపిస్తారండి?
ఇమీడియట్గా ఫస్ట్ మాకు ఇది కృష్ణ గారి లైన్ కాబట్టి మిరాక్స్ అని ఉంటుందండి. ఇమీడియట్గా 1-2 డే పుట్టిన వెంటనే 1-2 day, 1 day second day maximum వేసేస్తామండి.
పుట్టిన వెంటనే. హ్మ్. హ్మ్.
తర్వాత లసోటా అని ఉంటుందండి, అదొకటి వేస్తాము.
హ్మ్.
తర్వాత గంబోరా ఒకటి వేస్తామండి 14 రోజులకి అట్లా.
హ్మ్.
తర్వాత మసూచి అంటాం కదండి, అది రాకుండా అదొక వ్యాక్సినేషన్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
మొత్తం ఇవి మెయిన్ అండి. ఫస్ట్ ఏదైనా కానీ ఈ 21 డేస్ లోపు మనం ఎంత ఏ వ్యాక్సిన్ వేస్తామో అదే కరెక్ట్గా పడుతుందండి.
హ్మ్.
అంటే నాకు తెలిసిన సోఫార్ దీన్ని బట్టి తెలుసుకున్న దాన్ని బట్టి
హ్మ్. తర్వాత ఇచ్చేయన్ని బూస్టర్ డోసులే.
బూస్టర్ డోసులు.
హ్మ్.
అవును, మొన్న ఇప్పుడు మా దొడ్డు మొత్తం అన్నిటికీ ఆర్డీ చేసామండి మొత్తం అంతా.
హ్మ్.
అది ఏ ఏ జబ్బులు ఏమి రాకుండా ఉండటం కోసం, ఇప్పటికీ రాకుండా ఉండటం కోసం ఇక అది అడిషనల్ డోసెస్.
హ్మ్. హ్మ్.
బట్ చిన్న పిల్లలప్పుడు మనం ఏదైతే వేస్తాం వ్యాక్సినేషన్స్ అయ్యే మనకు చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. హ్మ్. సో 40 రోజుల తర్వాత నుంచి ఏం చేస్తారండి?
40 రోజుల తర్వాత అంతా మనం ఇక దాన్ని, ఎందుకంటే కొంచెం పిల్లలు కొంచెం పెద్ద అవుతాయి కదండి, కాకులు గద్దలతో ప్రాబ్లం ఉండదు అని చెప్పి దానికి మళ్ళీ సపరేట్ ఒక షెడ్ వేసామండి.
హ్మ్. చూద్దామండి.
చూద్దాం.
గ్రోయర్స్ ఒక రకంగా చెప్పాలంటే 40 రోజులు దాటిన తర్వాత ఇక్కడ నుంచి మొత్తం మీరు ఈ ఓపెన్ ప్లేస్లో వదిలేస్తారు మామిడి తోటలో.
అవును సార్. అవును. అంతే. దీనికి ఏం చేసామంటే అండి, సపరేట్గా ఒక షెడ్ వేసాం దీనికోసం.
ఇక్కడ
ఆ పిల్లలు ఏదైతే ఒక సైజుకి వస్తాయి కదా, ఆ సైజు వచ్చిన పిల్లలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాం అనమాట. ఇక్కడ నుంచి రోజు ఈ మన మామిడి తోట మీ మొత్తం 4-5 ఎకరాల తోటలో కింద నుంచి పై దాకా తిరిగి వస్తాం అన్నమాట రోజు మొత్తం.
మొత్తం బారు బారు ఎక్కడ అడ్డులు లేవు.
ఎక్కడ అడ్డు ఉండదు. ఓన్లీ బ్రీడింగ్ సెక్షన్ బట్టి వరకే మనం ఆ సపరేట్ సపరేట్ పెట్టాం. అట్లాగే పిల్లలకి ఎందుకంటే సెక్యూరిటీ కావాలి కాబట్టి ఆ పైన కింద ఆ పిల్లల వరకు సెక్యూరిటీ పెట్టాం. బట్ వీటికి వచ్చేసరికి మట్టుకి ఇట్లాగే సపరేట్గా వేసి లోన కర్రలు వేసి సాయంత్రం వచ్చి ఆటోమేటిక్గా అయ్యే పైన ఉంటాయి వాటి మీద.
ఏ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయేంటండి కర్రలో ఒక స్టాండ్ లాగా?
అదే అంటే చిన్న చిన్న, అవునండి, చిన్న చిన్న కోళ్ళు చిన్న చిన్న వాటి మీదకి వెళ్తాయండి. పెద్ద పెద్ద కోళ్ళు కొంచెం సైజు ఉన్నాయి పెద్ద వాటి మీదకి వెళ్ళి అయ్యే ఆటోమేటిక్గా పైన ఎక్కేసి పడుకుంటాయండి. ఎంతసేపు కర్ర మీద ఉంటే అంత కాళ్ళు పట్లు మంచి గ్రిప్స్ వస్తాయని చెప్పి సిస్టమ్ అండి. అట్ the same time ఈజీగా కింద మా వాళ్ళు పని వాళ్ళు ఊడ్చుకోవడానికి కానీ చేయడానికి చాలా ఈజీ.
వాటి స్వాభావిక లక్షణం యాక్చువల్గా కోళ్ళది.
ఎగ్జాక్ట్లీ. ఇట్లా ఈ మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా మొత్తం మామిడి తోటను తిరిగి వస్తాయండి మన కోళ్ళు.
చాలా ఫ్రీగా ఉందండి మొత్తం చూస్తూ ఉంటే అన్ని కోళ్ళు కనపడతా ఉన్నాయి.
అవును అవును.
ఇక్కడ మేత యాజమాన్యంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి గ్రోయర్ నుంచి?
ఇక్కడ మనకు వచ్చేసేసి ఇక్కడ కూడా కొంచెం రొయ్య పట్టేస్తామండి.
రొయ్య పొట్టు కాస్ట్ ఎక్కువ కదండి రొయ్య పొట్టు.
కాస్ట్ కేజీ వచ్చి 250 అట్లా పడుతుందండి. 250-300 లోపు పడుతుంది. మనం పెంచేది మామూలు తినడానికి కాదు కదండి, ఈ పందానికి పెంచుతున్నాం. ఇప్పుడు మన దగ్గర కొనుక్కుని వెళ్ళేవాడు కూడా బాగుండాలి కదా, ఆడు పందెం కొట్టాలి కదా. కోడి ఎంత స్ట్రాంగ్గా బలంగా ఉంటేనే కదా, ఎంత తట్టుకోగల శక్తి ఉండాలి కదా. అది చిన్నప్పటి నుంచే ఉండాలనేది నా మెయిన్ మోటివ్. కొంచెం స్ట్రాంగ్ ఫీడే వాడుతున్నామండి అందుకని.
ఎన్ని రోజుల వరకు ఇలా పెంచుతారండి?
ఇది మనం ఆల్మోస్ట్ 7-8 మంత్స్ దాకా ఇక్కడ ఇట్లాగ తిరుగుతాయండి. తర్వాత మనం మొత్తం మనం మళ్ళీ మళ్ళీ పట్టాలంటారు కదా, పట్టాలన్నప్పుడు సైజు పుంజులన్నీ తీసుకెళ్ళిపోయి సపరేట్ మళ్ళీ మనకు వేరే షెడ్ ఉందండి.
పుంజుల్ని సెగ్రిగేట్ చేస్తారా?
ఆ షెడ్లో సపరేట్ గాబుల్లో అక్కడ పెట్టేస్తాం
పుంజులకి అంటే 7-8 నెలల వయసు వచ్చేపాటికి పోరాడే తత్వం అనేది ఉంటుంది.
ఉంటుందండి.
సో బయట ఉంచడం కన్నా గాబులు వేయటం ఉత్తమం వాటిని.
అవును
ఎంత చేసినా ఎకనామిక్ వైబిలిటీ అనేది ముఖ్యం అంట రైతుకి.
అవునండి అవునండి.
సో మీరు ఒక 5 పెట్టెలు ఒక పుంజుతో స్టార్ట్ చేశారు, అది ఇచ్చిన ఉత్సాహం ఇంత స్థాయికి తీసుకొచ్చింది.
అవును. అవును.
ఇవాళ 5 ఎకరాలు మామిడి తోటలో ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఈ నాటుకోళ్ల పెంపకం అనేది ఒక 250 వరకు పెరిగింది.
అవునండి. 250-300 దాకా అయ్యి ఉంటాయండి మనకి.
పెరిగింది.
అవునండి
సో ఇప్పుడు మీరు పెంచే అన్ని జాతి పెట్టలు, అలాగే జాతి పుంజులు, వీటి యొక్క విలువ ఎంత ఉంటుందండి ఈ పెట్టల విలువ?
అవునండి అవునండి. మనం డెవలప్ చేసుకుని దీంట్లో కొంచెం స్లో నిదానమైనా కానీ మన లాంగ్ రన్లో మనకి సక్సెస్ అవ్వాలంటే స్లోగానే వెళ్ళటం అనేది ఉత్తమం.
సో ఎందుకంటే టైం పడుతుంది, 1.5 year time పడుతుంది. బట్ అంతదాకా మనకు పేషెన్స్, ఓపిక కావాలి దీంట్లో. వచ్చినాక అప్పుడు మన దగ్గర మన వాటిని మనం పెట్టలు మన దగ్గర మనం మంచి ఏరుకుని దాంట్లో మళ్ళీ మళ్ళీ డెవలప్ చేసుకుని దానికి మనకు కావాల్సిన పుంజులు యాడ్ చేసుకుని పిల్లలు తీసుకోవటం వల్ల మనకు మంచి ప్రాఫిట్, మంచి ఇది వస్తుందండి. పెట్టలు అమ్మంటున్నారు. జనరల్గా మనం పెట్టలు ఎవరికి ఇవ్వట్లేదండి. పుంజులు వచ్చి ఇప్పుడు 9 నెలలు, 10 నెలలు పెట్టలు పుంజులు వచ్చి 40,000కి 50,000కి అట్లా అడుగుతున్నారు మనం. సో అట్లా పెట్టల జనరల్గా ఎవరండి, మనం కూడా ఇవ్వద్దని అనుకుంటున్నాము.
పెట్టల వాల్యూ ఎలా ఉంటుందండి?
ఎందుకంటే దొడ్డి వాల్యూ మనం ఉంచుకోవడానికి పెట్టలే మెయిన్ అండి. సో ఎందుకంటే మన దగ్గర
సో మీరు ఇంకా బ్రీడింగ్ ఇంకా డెవలప్ చేసే అవకాశం ఉంది. దీన్ని దాదాపు ఒక 1000 కోళ్ళకి తీసుకెళ్లే అవకాశం ఉంది మీకు.
ఉంది, చేద్దామనే ప్లానింగ్ అండి.
సో అప్పుడు
మేము మార్కెట్లో జనరల్గా మంచి కోళ్ళు తీసి ఇద్దాం అన్న ఆలోచనే అది మాత్రం.
ఇప్పుడు మీరు పెట్టలు పెంచారు, పూర్తిగా షెడ్ మొత్తం 5 ఎకరాల చుట్టూ ఈ షేడ్ నెట్ వేశారు, ఫెన్సింగ్ కూడా ఉంది.
ఇది ఫెన్సింగ్ వేసేవాడి, షేడ్ నెట్ ఫెన్సింగ్ కూడా ఉందండి. ఇది చికెన్ మెష్ కూడా ఉంది. పాములు గీములు తోటలోంచి ఏమీ రాకుండా. So there is no scope, ఇంకా వాళ్ళు అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఏం వచ్చే స్కోప్ లేకుండా వేసేసామండి.
ఓ ఫెన్సింగ్ కూడా వేశారు, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ ఖర్చు ఎంత అయిందండి ఈ ఫెన్సింగ్ కానీ, తర్వాత మీకు ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చు ఎంత అయిందండి ఓన్లీ నాటుకోళ్ళ పెంపకానికి?
ఖర్చు అంటే ఇప్పుడు మనకి మెష్కి వాటికి 3-4 లక్షలు ఖర్చు అయి ఉంటుందండి. ఎందుకంటే చుట్టూతా వేసాము, చికెన్ మెష్ వేసాము, ఇది తప్పదు. మన ప్రోడక్ట్ మంచి అయినప్పుడు కొంచెం సేఫ్టీ ఇంపార్టెంట్, రన్నింగ్ కాస్ట్ ఉంటుంది, ఫీడు అవన్నీ ఉంటుంది.
రన్నింగ్ కాస్ట్ కూడా ఉంటుంది, ఫీడ్ అని అదని ఇది.
బట్ ఓవరాల్ నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ నేను పెట్టిన దానికి స్టార్ట్ చేసినప్పటికీ నాకు ఆల్రెడీ ఇప్పుడు 250-300 పిల్లలు వచ్చేసినాయండి. మంచి మంచి స్టేజ్లో ఉన్నాయి. అది ఆ రేట్లు కంపేర్ చేసుకుంటే ఇది చాలా నాకు ఈజీ వైబిలిటీ అండ్ then మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది.
సో ఈ పెట్టల పెంపకం ఈ ఫ్రీ రేంజ్ పద్ధతిలో చాలా ఆశాజనకంగా ఉంది. ముఖ్యంగా జాతి పుంజులు పెట్టల్ని ఈ ఫ్రీ రేంజ్ పద్ధతిలో పెంచడం వల్ల, స్వయంగా బ్రీడింగ్ చేయటం వల్ల ఫలితాలు అనేవి యువ ఇంజనీర్ రామకృష్ణకు చాలా ఆశాజనకంగా ఉన్నాయి. అలాగే ఈ ప్రత్యేక జాగ్రత్తల మధ్య ప్రత్యేక విభాగంలో షెడ్లో జాతి పుంజులను పెంచుతూ ఉన్నారు. అటు రంగును బట్టి వివిధ కేటగిరీలుగా విభజించి వాటిని పందాలకు సిద్ధం చేస్తూ ఉన్నారు. సో ఆ పుంజుల పెంపకం ఏ విధంగా ఉందో మరో స్టోరీలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.